చుట్టూరి పరిటాల హో నాగన్న, దుబ్బి కొన్నాల మీదున్నా నాగన్న, గుడి చుట్టూ బోనాలు.
Hello guys, hi, welcome back to our YouTube channel. So ఇది వచ్చేసి మీరు చూసారనుకుంటా బోనాల్ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ మాకు బోనాలు లాస్ట్ వీకే అయిపోయినాయి, లాస్ట్ సండే. సో ఇంకా టైం లేకుండే వీడియో తీయనీకి, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, సో పెట్టలేదు. సో ఇక మా తమ్ముడు చూడండి, మెల్ల ఏం పని చెప్పినా మెల్ల చేస్తాడు. అగో దాన్ని ఏమంటారు, పొగలేసేది దంచుతున్నాడు. ఇగో మా చెల్లె చపాతీలో పూరిలో చేస్తుంది, వీడు మా తమ్ముడు అనమాట. సో మా తమ్ముడైతే ఇంగో మెల్లగా వాళ్ళ అన్ని పనులు అయిపోతాయి, వీడు మాత్రం మెల్లగా చేస్తాడు. మీకు తెలిసిందేగా, అన్ని వ్లాగ్స్ చూసే ఉంటారు మా తమ్ముడు చేసే ఓవర్ యాక్షన్.
సాల్తీ ఓవర్ యాక్షన్ చేయకు ఇంకా. నువ్వు చేస్తున్నావు ఓవర్ యాక్షన్, నేను కాదు.
అగో మీరు చూసిరుగా, ఒక 5, 10, 20 minutes, 20 minutes నుంచి అదే పని చేస్తున్నాడు.
అగో దాన్ని ఎట్లా సతాయిస్తున్నా చూడు, మంచిగా పడుకున్న దాన్ని.
ఓ మిక్కీకి ఆకలి వేస్తుంది, పొద్దున నుంచి ఏం పెట్టలేదు ఆల్మోస్ట్ అప్పుడు.
అంత సీన్ లేదు, నేను తినిపించిన అప్పుడే దానికి.
అయితే మమ్మీ పొద్దులేమన్నా మొత్తం బోనాలు మొత్తం పూరిచ్చేసింది, మొత్తం అయిపోయింది. నేను పండుకొని లేచిన, నాకు నైట్ షిఫ్ట్ ఉండే, పడుకొని లేచిన. ఇక మమ్మీ చిన్ను మొత్తం ఇద్దరే పొద్దున్న లేచి మొత్తం అంతా సెట్ చేసారు. ఇంకా మొత్తం 2 బోనాలు సెట్ చేసింది, మొత్తం అయిపోయింది. ఇక మేము వచ్చి లేచి బోనాలు ఎత్తుకుపోయినాం అంతే. ఇంకా మొత్తం ఇంట్లో వంటలు గింటలు అని మా పెద్దమ్మ మమ్మీ ఇద్దరు చూసుకున్నారనమాట. సో మా తమ్ముడు చూడండి మేకప్ వేసుకొని ఇప్పుడే బయటకు వచ్చిండు.
మేకప్ మూతి పలుగుతుంది మేకప్ అంటే.
మేకప్ వేసుకున్నావు కాబట్టి నీ మిక్కీ వెనకొస్తుంది బయటకు వెళ్తున్నావు అని. అంటే మా మిక్కీ ఏంటంటే వాళ్ళు రెడీ అవుతున్నారు అనుకో, వెనక వెనక పోతా ఉంటుంది, దాన్ని బయట తీసుకెళ్తామేమో అని చెప్పేసి.
అట్లేం లేదు.
సో అట్లా ఇక నేనేమో వీడియోస్ ఇస్తా ఉన్నా, చిన్న ఏమో పండుకుని మంచిగా.
నేను పండుకున్నా పొద్దంతా, నువ్వు పండుకున్నావు, నేను పొద్దంతా పని చేసిన.
సో ఇంకా అయిపోయింది, మేము రెడీగా ఉన్నాం బోనం ఎత్తనీకి. నేను యాక్చువల్లీ లాస్ట్ టైం బోనం ఎత్తుకుంటే నాకు పట్టుకోనికి రాలేదు, అందుకే ఈసారి బోనం నేను చేతిలో పట్టుకుందాం అనుకున్నా. సో అందుకే నెత్తిపైన బోనం పెట్టుకోలే ఈసారి నేను. ఇక మా మమ్మీ ఎత్తుకుంటుంది ఫస్ట్ బోనం. ఫస్ట్ కొంచెం పెద్ద బోనం మా మమ్మీ ఎత్తుకుంటుంది అనమాట. మిగతా చిన్న బోనము ఖాళీ ఖాళీ పెడుతుంది, అలా ఏం పెట్టదు. చిన్న సామాన్లు అంటే కొంచెం అన్నము ప్రసాదం తక్కువ వేస్తుంది, ఆ బోనం నేను ఎత్తుకుంటా. ఇలా మాత్రం మొత్తం నింపేస్తుంది అన్నం. ఇంకో బోనం మా డాడీ ఇస్తున్నాడు అనమాట నాకు. చిన్న వీడియో తీస్తున్నాడు. నేను అప్పటికి చెప్తున్నా ల్యాండ్స్కేప్లో తీరా అంటే వీడేమో పెద్ద స్ట్రైట్గా తీసిండు ఫోన్ పెట్టి. ఇక మధ్యలో కట్ చేసిన వీడియో. సో బోనం ఇచ్చేసిర్రు. దాన్ని ఏమంటారు, సాక అంటారా?
కాక కాదు, మెంటల్ పిచ్చిదానా, నాకు తెలియదు.
<laughs>
తెలియని చేయండి మాట్లాడతావు ఎడ్డిదానా.
ఇక అయిపోయింది. నాకు మా చిన్నగానికి చెప్పిన కాలు మొక్కమని చెప్పేసి, వాడేమో సిగ్గుపడుతుంది వీడియో తీసి కాలు మొక్కనీకి. యాక్చువల్లీ కాలు మొక్కుతున్నా అనమాట, అందుకే కెమెరా ఉల్టా అయిపోయింది, వీడియో ఆఫ్ చేయడం. కాలు మొక్కినా మంచి కాలు మొక్కినా. అగో అందుకే కెమెరా టింగ్ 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 అని ఊగుతా ఉంది అటు ఇటు. సో చూసినా నేను బోనం ఎత్తుకోలేదు, పట్టుకొని తీసుకెళ్తున్నా, ఎందుకంటే నెత్తిపైన పెట్టుకుంటే నా జుట్టు డ్యామేజ్ అయిపోతుందని.
వస్తున్నా.
నీకెందుకు ఇంకా చేతిలో బోనం ఇచ్చి?
ఏ లేదు. అంటే యాక్చువల్లీ బోనం బరువు ఉంది.
నెక్స్ట్ టైం నుంచి బోనం పట్టుకోకు, మా మమ్మీ పట్టుకుంటుంది.
అంత సీన్ లేదు. యాక్చువల్లీ బోనం లాస్ట్ టైం పట్టుకుంటే నాకు నడవనీకి రాలేదు. ఇంకోటి కొత్త హాఫ్ శారీ కదా, మొత్తం నడుస్తుంటే కింద తాకుతా ఉంది. అందుకనే. సో అయిపోయింది, దించేసినాం బోనం. ఇక మమ్మీ దీపాలు తీసి కింద పెడుతుంది. ఇది మా ఇంటి పక్కన ఉంటుంది అనమాట టెంపుల్. ఒక పార్క్లో టెంపుల్ చేసి పెట్టినారు.
ఇంటి పక్కన కాదంటే మేము స్ట్రీట్ నెంబర్ 3, ఆ స్ట్రీట్ నెంబర్ 1 అనమాట.
సో స్ట్రీట్ నెంబర్ 1 ప్రతిసారి బోనాలు ఆ పార్క్లోనే చేస్తారు. అంటే మన ఈవెంట్స్ ఉన్నా ఏమున్నా సో ఇదే పార్క్లో చేస్తారు బోనాలు కూడా.
ఏం ఈవెంట్స్ నీకు చెప్తారు ఎవరన్నా ఈవెంట్స్ చేస్తారన్నట?
అంటే నార్మల్గా అప్పుడప్పుడు ఈవెంట్స్ చేస్తారు కదా, చిన్న చిన్న ఈవెంట్స్.
ఏం ఈవెంట్స్ చేయరు అట్లా.
సో ఇలా చేస్తారు అనమాట. ఇక మమ్మీ ఏమో బియ్యం పోస్తున్నట్టుంది కదా, బియ్యం పోస్తుంది అనమాట.
బియ్యం వస్తుంది.
నాకు యాక్చువల్లీ వీడియో తీయనీకి కుదరలేదు, ఇక ఏదో తీస్తూనే ఉన్నా. ఇంకా మా తమ్మునికి చెప్పి,
మా అక్క కొబ్బరికాయ కొట్ట అంటే ఓ ఒకసారి అటు అంటది, ఒకసారి ఇటు తిప్పుతుంది, ఒకసారి అటు తిరుగుతుంది, ఓ మొత్తం షో షో చేసింది.
అంటే ప్రతిసారి వీడియో మంచిగా తీయరు, అందుకే ఈసారి మంచిగా చేతిలో ఫోన్ ఇచ్చి నాకు మంచి వీడియో తీయమని చెప్పేసి వీడియో తీయమని చెప్తే మంచిగా తీసింది. ఇంకా యాక్చువల్లీ హాఫ్ సారీ నేను
ఓ ఎన్నిసార్లు కొట్టిందంటే అన్నిసార్లు కొట్టింది. ప్రతిసారి వీడియో కట్ చేస్తుంది కొబ్బరికాయ దగ్గర.
యాక్చువల్లీ నాకు కొబ్బరికాయ కొట్టడానికి రాదన్నమాట. కొబ్బరికాయ నాకు భయం. ఒకసారి కొబ్బరికాయ కొడితే చేతులు ఇరికి చేయి మొత్తము, అంటే చేయి మొత్తము కొబ్బరికాయ మధ్య ఇరికిపోయి మొత్తం స్కిన్ వేసిపోయి రక్తం మామూలుగా రాలేదు. అందుకే అప్పటి నుంచి కొబ్బరికాయ అంటే భయము.
అబ్బో
దాని తోక పట్టుకొని కొడతా.
చాలు మస్తు అయింది.
తాగుదాం అనుకున్నా తీర్థము, కానీ ఇక ఆపితే ఆపేసిన. ఇగో మంచిగా కోరుకుంటుండు, ఏమో గట్టిగా కోరుకో, అందుకే కొబ్బరికాయ పగిలిపోతలేదు. <laughs> ఏమో గట్టిగా ఆ తీరదు కాబట్టే కదా కొబ్బరికాయ పగిలిపోతలేదు.
మరి ఏదైనా సరే గట్టి కోరికలు ఉండాలి కదా అని చెప్పి మూతి పలుకుతుంది తీరదు తీరదు అని మాట్లాడితే.
ఓవర్ యాక్షన్. ఏహే లేదు, చిన్నగాని కోరిక ఏంటంటే జిమ్కి వెళ్ళి మంచి లావు అవ్వాలి, ఆ కోరిక. అందుకే దేవుడు ఆ కోరిక తీరుస్తలేడు.
అట్లేం లేదులే,
ఇక అగో నిద్ర ముచ్చు వీడియో తీరా అని మా అమ్మ వెనక పడుతుంది. ఇగో మా అమ్మ అయితే సాగు కొడుతుంది, ఫోటోలు తీరా ఫోటోలు తీరా ఫోటోలు తీరా అని. పక్కన
నాకు తీయనీకి వస్తలేదు. ఏదో ఏదో నాకు వచ్చినట్టు నేను తీస్తున్నా.
సిగ్గుపడుతున్నాడు. అగో అని కళ్ళు కూడా నిద్ర మబ్బు కళ్ళు, ఏదో తాగొచ్చినట్టే.
అసలు ఎందుకు పెట్టినావు అది? కట్ చేయి ఆ వీడియోది.
ఇక తీయలేము, అయిపోయింది.
ఇక లాస్ట్కి లూసీ వచ్చిందనమాట మా ఇంటికి.
ఇంటికి వచ్చేసినాం. సో లూసీ వచ్చింది. లూసీ ఇంకా మిక్కీ మంచి ఫ్రెండ్స్ అన్నమాట. మంచి కొట్లాడుకుంటున్నాయి, కొట్లాడుకుంటున్నాయి, ఆడుకుంటున్నాయి ఏదో. ఇక పక్కన నుంచుందిగా ఒక పొడుగోడు, అతని గురించి మీకు ఇంకో వ్లాగ్లో మెన్షన్ చేస్తా.
వాడు పెద్ద వేస్ట్ కాడు, అభిరామ్ లేవని పేరు.
<laughs> అభిరామ్ అన్నమాట. మస్తు పొడుగు పెరిగిపోయింది తాటి చెట్టు లెక్క ఇట్లా పైకి.
ఎప్పుడు చూసినా సతాయిస్తాడు, మిక్కిని సతాయిస్తాడు, లూసీని సతాయిస్తాడు.
అంతే. సో అంతే అనమాట. ఇంకా వీడియో యాడ్ చేయలేదు, అంతే మరి. Bye bye.
Bye guys.